Ram Talk తిరిగి స్వాగతం. నిన్న గణేష్ పూజకి ప్రధానమంత్రి మోడీ ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ ఇంటికి వెళ్ళినందుకు రభస రభస చేస్తున్నారు ప్రతిపక్ష నాయకులు. ఏమైనా అర్థం ఉందా ఇది? అదేమన్నా రహస్య సమావేశమా? వీడియో కూడా రిలీజ్ చేశారు, ట్విట్టర్లో మోడీ కామెంట్ చేశాడు. అలా చేయలేదనుకోండి, వీడియో తీయలేదనుకోండి, ట్విట్టర్లో పోస్ట్ చేయలేదనుకోండి, అప్పుడేమనేవాళ్ళు? ఇద్దరూ రహస్యంగా కలిశారు అనేవాళ్ళు. అసలు ఆ నోళ్ళకి అర్థం ఉండాలి. ప్రధాన న్యాయమూర్తి రిలీజియన్ ఎవరికైనా ఇదే. ఒక ఒక గణేష్ పూజ అనేది తను నమ్ముతున్నాడు కాబట్టి అతి పవిత్రమైన కార్యక్రమం. అటువైపు మోడీ కూడా ఆయన విపరీతమైన భక్తి ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఒక విషయం తెలియాలి అందరికీ. గణేష్ పూజ, గణేష్ పండాల్స్కి అతిథుల్ని ఆహ్వానించటం సాంప్రదాయం, ఇవన్నీ ఆచారాలు. అట్లానే పూజ చేసుకునే వాళ్ళు ఒక ఒక మందిరంలో కాకుండా ఇంకా అనేక మందిరాలను సందర్శించటం కూడా ఆచారం. అంటే ఆచారాలు పాటించని వాళ్ళకి ఇప్పుడేం దాని వాళ్ళేం బలవంతంగా చేయమంటలేదు కదా. ఆ ఆచారాలు ఉన్నాయి కాబట్టే ప్రధాన న్యాయమూర్తి ఎవరిని ఒకరిని పిలవాలి. ఆయన మోడీని పిలుచుకున్నాడు. ఏమన్నా దాంట్లో సీక్రెట్ ఏముంది? ఒక దేశానికి ప్రధానమంత్రి ఆయన, ఈయన దేశానికి ప్రధాన న్యాయమూర్తి. ఏది వాళ్ళ ఇంటిగ్రిటీని ఎందుకు శంకిస్తున్నారు? వాళ్ళు ఏమన్నా రహస్యంగా కలిస్తే మీరు శంకించండి. మాట్లాడుకునే వాళ్ళు ఎక్కడైనా మాట్లాడుకుంటారు మాట్లాడుకోవాలనుకుంటే. ఒక ఒక వ్యక్తి క్యారెక్టర్ని హననం చేయాలనే ఈ తపన ఉంది చూసారా ప్రతిపక్ష నాయకులది. దాంట్లో సి అడ్వకేట్లు కూడా చేరతారు. అసలు మొదలుపెట్టిందే అడ్వకేట్ ప్రశాంత్ భూషణ్ అంత విచ్ఛిన్నకారి రెండో వాళ్ళు లేడు అనకూడదు అన్నమాట. నిజం విచ్ఛిన్నకారే ఆయన, అల్ట్రా లిబరల్. కాశ్మీర్ విషయంలోనూ అటువంటి ఐడియాస్ ఉన్నాయి. భారతదేశం నుంచి విడిపోవాలని కోరుకున్నాడు ఆయన, వాళ్ళకి స్వతంత్ర ప్రతిపత్తి ఇవ్వాలని కోరుకున్నాడు. అంత అల్ట్రా లిబరల్ ప్రశాంత్ భూషణ్ మొదలుపెట్టాడంటే I can understand.
మరి కపిల్ సిబాల్ ఎందుకు మాట్లాడుతున్నాడు? సీనియర్ అడ్వకేటు చివరిలో ఒక మాట చెప్పాడు, అయినా మోటివ్స్ అట్రిబ్యూట్ చేయటం కరెక్ట్ కాదు, ఆయన హయ్యెస్ట్ ఇంపెక్కబుల్ ఇంటిగ్రిటీ ఉన్నటువంటి వ్యక్తి చంద్రచూడ్ అని చెప్పి చెప్పాడు. అంటూనే ఆజ్యం పోస్తూనే ఉన్నాడు ఆయన భాష విన్నది వింటే. సరే, వీళ్ళు అసలు ప్రియాంక చతుర్వేది, శివసేన, సంజయ్ రౌత్, ఇంకా ఎవరెవరో ఏంటేంటో వాగుతూ ఉన్నారు. వాళ్ళ స్టాండర్డ్స్ ఏంటి? వాళ్ళు ఇవాళ ప్రధాన న్యాయమూర్తిని విమర్శించేవాళ్ళ. అందులో చంద్రచూడ్ విషయంలో లీగల్ సర్కిల్స్లో ఎవరినైనా కనుక్కోండి, హైలీ ఇంటిగ్రిటీ ఉన్నటువంటి వ్యక్తి, చాలా ప్రోయాక్టివ్, లిబరల్. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ డెఫినేషన్లో లిబరల్ అయినా వాళ్ళకి దగ్గరగా ఉండాలి. మరి ఆయనేం కన్జర్వేటివ్ కాదు, లిబరల్. కావాలంటే చూసుకోండి ఆయన అభిప్రాయాలన్నీ కూడా. అటువంటి వ్యక్తి పూజ చేసుకొని పూజకి ప్రధానమంత్రిని పిలిస్తే అదొక పెద్ద బూతులాగా, తప్పు చేసిన వాడిలాగా. అక్కడ ఏమన్నా రాజకీయ పూజలో మీకు వీడియోలో కనపడుతుంది కదా వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది. పూజలో ఏమన్నా వాళ్ళు కేసుల గురించి మాట్లాడుకుంటారా? అసలు మాట్లాడే వాళ్ళు సిగ్గుండాలండి. ఇది అదే మళ్ళీ వీళ్ళు అందరి విషయంలో అదే పాటిస్తారా అంటే అది పాటించరు. ఒక్కొక్కరికి ఒక్కొక్క న్యాయం, డబుల్ స్టాండర్డ్స్. అదే మీరు మరి మన్మోహన్ సింగ్ ఆయనే స్వయంగా ఇఫ్తార్ పార్టీ ఇస్తాడు, ఆయనే ముస్లిం కాదు, ఆయన ఇఫ్తార్ పార్టీ ఇస్తాడు, దానికి చీఫ్ జస్టిస్ని పిలుస్తాడు. బాలకృష్ణన్ స్వయంగా దానికి అటెండ్ అయినట్టుగా ఇవాళ మాధ్యమం ఎక్కడైనా కనపడుతున్నాయి మీడియాలో ఫోటోలు. ఈ మాట్లాడిన వాళ్ళలో ఎవరైనా సరే ఆ రోజు chief justice Balakrishnan prime minister Manmohan Manmohan Singh ఎందుకు కలిశారని చెప్పి ఎందుకు కామెంట్ చేయలేదండి? కలిసి నవ్వుకుంటా ఫోటోలు దిగితే తప్పులేదు. అదే గణేష్ పూజకి ప్రధానమంత్రి వస్తే తప్పు అయిందా? నాకు తెలిసి కారణం ఇది కాదండి. నాకు రెండే కనపడుతున్నాయి. ఒకటి, మోడీ అంటే ఎంత ద్వేషం అంటే వీళ్ళకి, మోడీ కాబట్టి ఇంకో ప్రధానమంత్రి అయితే అని ఉండేవాళ్ళు కాదేమో. మోడీని అసలు మోడీని వీళ్ళు విలన్గా చిత్రీకరిస్తుంటే ప్రధాన న్యాయమూర్తి పిలిచాడు కాబట్టి కోపం. ఇంకొకటై ఉండొచ్చు, ఇఫ్తార్ పార్టీ వేరు, గణేష్ పూజ వేరు. వాళ్ళ దృష్టిలో గణేష్ పూజకు పిలిచారు కాబట్టి కోపం ఉండొచ్చు.
వీళ్ళు హైలీ అల్ట్రా లిబరల్ కదా. ప్రశాంత్ భూషణ్ I can అతను పెద్ద విశేషమేం కాదు, నాకు తెలిసి ఈ పద్ధతుల్లో మాట్లాడటంలో పెద్ద ఇది లేదు. మిగతా వాళ్ళు దాన్ని అవకాశవాదంగా తీసుకుని మాట్లాడుతూ ఉన్నారు. ఒక చీఫ్ జస్టిస్ని అది ఇంతటి దీన్ని ఆయన్ని ఈ వివాదాల్లోకి లాగటం, ఇన్నాళ్ళు చూశారు ఆయన జడ్జిమెంట్స్ ఎక్కడైనా సరే అన్ని ప్రభుత్వం ఏం చెప్తే చేసిన పద్ధతిలో ఉందా? ఎన్ని జడ్జిమెంట్లు ఇచ్చాడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా? నిన్న నిన్నటికి నిన్న రాయల్టీ విషయంలో మీకు అందరు చూసే ఉంటారు కదా, మినరల్స్ రాయల్టీ విషయంలో కేంద్ర ప్రభుత్వం మొత్తం ఇప్పుడు నుంచి రిట్రాస్పెక్టివ్గా పే చేయాలని చెప్పాడు, ప్రాస్పెక్టివ్ కూడా కాదు, రిట్రాస్పెక్టివ్గా మొత్తం రాయల్టీ అంతా రాష్ట్రాలకు పే చేయాలని పెట్టాడు. ఇవాళ మళ్ళీ కేంద్రం రివ్యూ పిటిషన్ వేసుకుంది, డెబ్బై వేల కోట్లు పే చేయాలి ఇప్పుడు రాష్ట్రాలకు అలా అయితే. సో ఇంత ఆయన ఇంత వివాదాలు లేడు, ఆయన ప్రోయాక్టివ్గా ఉంటాడు. ఇదంతా కూడా ఏంటంటే ఎలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కాలేదు. రాహుల్ గాంధీ మొన్న వెళ్ళేమో అమెరికాలోనేమో ఎన్నికలు భారత్లో సజీవగా సజావుగా జరగలేదు, సజావుగా జరగుంటే బీజేపీకి అన్ని సీట్లు వచ్చిండే కాదు అంటే మోడీ మోడీ ప్రధానమంత్రిగా అన్యాయంగా ఎలక్ట్ అయ్యాడనేది భావగర్భితంగా చెప్తున్నాడు, డైరెక్ట్గా చెప్పకపోయినా అదే అర్థం. అన్ని సీట్లు వచ్చాయి కాదంట ఆయన మోడీ కా మోడీ ప్రధానమంత్రి అవటం అనేది అన్యాయంగా అయ్యాడనేదే రాహుల్ గాంధీ ఉద్దేశం. ఇవాళేమో వీళ్ళు ఇక్కడికి వచ్చి మోడీ ప్రధాన ప్రధాన న్యాయమూర్తి ఇంటికి వెళ్ళటం ఏంటి, ప్రధాన న్యాయమూర్తి కాంప్రమైజ్ అయ్యాడు. ఇంత ఇంటిగ్రిటీ ఉన్న చీఫ్ జస్టిస్ని కూడా వీళ్ళు బదనాం చేస్తున్నారంటే వీళ్ళు మనుషులేనా? చాలా బాధేసింది నాకైతే. ఎందుకంటే చంద్రచూడు ఎప్పుడూ కూడా ఏ దీనికి కమిట్ అయినటువంటి వ్యక్తి కాదు. కాకపోతే స్వతంత్రంగా ఆయన భావాలు లిబరల్ భావాలు, నిష్పక్షపాతంగా ఉంటాయనే అభిప్రాయాలు. లిబరల్ భావాలను కన్జర్వేటివ్స్ ఆయన ద్వేషించట్లేదు. ఎందుకని? ఆయన ఇష్యూ బేస్డ్, ఆ ఇష్యూలో ఏది కరెక్టు ఏది తప్పు అని తెలుసుకొని దాని ప్రకారంగా మాట్లాడతాడు తప్పితే ఈ పార్టీయా లేకపోతే ఆ పార్టీ అనేది చూసి మాట్లాడేటువంటి మనిషి కాదు. అటువంటి చంద్రచూడ్ రిటైర్ అవుతున్నాడండి. నాకు తెలిసి రెండు మూడు నెలలు నవంబర్ ఎండి నవంబర్లో ఉందనుకుంటా ఆయన రిటైర్మెంట్. ఈ లోపల ఆయన్ని ఎంత భ్రష్టు పట్టించాలని చెప్పి ప్రతిపక్షాలు ఆయన ఎంత బాధపడి ఉంటాడు. ఎందుకంటే నాకు ఆయన మీద గౌరవం ఉంది చాలా. ఇటీవల కాలంలో ఇంతటి జడ్జి, ఇంతటి ఇంటిగ్రిటీ ఉన్న జడ్జి, ఇంత డైనమిక్ చీఫ్ జస్టిస్ నేను చూడలేదండి ఇటీవల కాలంలో. అటువంటి వ్యక్తిని వీళ్ళు పట్టుకొని ఇంత దారుణాదారుణంగా మాట్లాడుతున్నారే, ఏమనుకోవాలి వీళ్ళని? అంటే సెక్యులరిజం అంటే ఇదేనండి. సెక్యులరిజం అంటే దేశ ఆచారాల్ని, దేశ సంస్కృతిని గౌరవిస్తే అది తప్పు, అది సెక్యులరిజం కాకుండా పోతుందా?
సెక్యులరిజం ఏ దేశాన్ని బట్టి ఆ దేశంలో ఉంది. ఫ్రాన్స్లో ఏంటి, ఫ్రాన్స్లో అయితే చాలా తీవ్రంగా ఉంటుంది. మతానికి రా స్టేట్కి ఎటువంటి పరిస్థితులు ఎటువంటి సంబంధం ఉండకూడదు, అసలు మతం అనేది వినపడకూడదు వాళ్ళకి. అదే అమెరికాలో అట్లా కాదు, భారత్లో అట్లా కాదు, ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క పద్ధతిలో ఉంటుంది. వీళ్ళు దీన్ని మళ్ళీ వాళ్ళు ఇఫ్తార్ పార్టీకి దాన్ని ఎప్పుడూ వివాదం చేయలేదు, ఇవాళ మాత్రం దీన్ని వివాదం చేస్తున్నారు. చివరికి ప్రధాన న్యాయమూర్తిని దీంట్లో లాగకుండా ఉంటే మంచిది. దయచేసి ఇప్పటికైనా దీన్ని వదిలిపెడతారని చెప్పి భావిస్తా ఉన్నా. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.